అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకి సంబంధించి కీలక సమాచారం. పదవీ విరమణ తర్వాత అంటే 58 ఏళ్ల తర్వాత రద్దు అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మళ్ళీ పునరుద్ధరణకు సంబంధించి 20 to 25 days అయితే ధృవీకరణ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఎంప్లాయీస్కి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ సంబంధించి ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాదారులకు జీవితాన్ని సులభతరం చేసేందుకు ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిద్రాణమైన మరియు లావాదేవీలు చేయని ఈపీఎఫ్ ఖాతాల కోసం కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఈ అప్డేట్స్ ప్రకారంగా ఆగస్టు 2, 2024న జారీ చేసినటువంటి సర్క్యులర్ ప్రకారంగా గమనిస్తే ఫీల్డ్ ఆఫీసులు లావాదేవీలు లేని మరియు నిష్క్రియాత్మక ఖాతాలను నిర్వహించడానికి గట్టి శ్రద్ధ అయితే వహించాలి. తద్వారా ఫ్రీక్వెన్సీ గుర్తింపు, దొంగతనం లేదా ఇతర కేసులు జరగవు. సో నో ట్రాన్సాక్షన్ ఈపీఎఫ్ఓ ప్రకారంగా నో ట్రాన్సాక్షన్ ఖాతాలు అంటే 3 సంవత్సరాల్లో ఎటువంటి లావాదేవీలు జరగనివి, అంటే ఆవర్తన వడ్డీని మినహాయించి ఎలాంటి డెబిట్ లేదా క్రెడిట్ జరగలేదు. 3 ఏళ్ల పాటు ఎలాంటి లావాదేవీలు జరగనందున లావాదేవీలు చేయని ఖాతాలను ఇన్యాక్టివ్ ఖాతాలుగా పరిగణించవచ్చు. సవరించిన నిర్వచనం ప్రకారంగా ఖాతా 58 సంవత్సరాల తర్వాత అంటే ఉద్యోగి పదవీ విరమణ వయస్సు 55 నుంచి 50 సంవత్సరాల తర్వాత 36 నెలలు తర్వాత డియాక్టివేట్ చేయబడుతుందండి. అంటే సవరించిన నిర్వచనం ప్రకారంగా సభ్యునికి 58 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఖాతా అయితే డియాక్టివేట్గా చేయబడుతుంది. ఈపీఎఫ్ఓ సర్క్యులర్ ప్రకారంగా అటువంటి ఈపీఎఫ్ ఖాతాలను అన్బ్లాక్ చేయడానికి అవసరమైన ఖాతా రకం మరియు ధృవీకరణ ప్రక్రియ ఆధారంగా సమర్పించిన తేదీ నుండి 20 నుంచి 25 రోజులైతే పట్టవచ్చు అని చెప్పేసి మనకి న్యూ గైడ్లైన్స్ రూల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగి ఈ అప్డేట్ని అయితే గమనిస్తారని ఆశిస్తున్నాం.